శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగంలో చిక్కుకున్న వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఎస్ఎల్బిసి టన్నల్లో చిక్కుకున్న వారి ఆచూకీని గుర్తించేందుకు అధికారులు పలు విధాల గాలింపు చర్యలు చేపట్టారు. టన్నెల్లో గల్లంతైన వారి పరిస్థితిపై కాసేపట్లో అధికారిక సమాచారం వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ క్రమంలో టన్నెల్ వద్ద ఎన్డీఆర్ఎఫ్ ఇతర సంస్థలు చేపట్టిన సహాయక చర్యలను మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు పర్యవేక్షించారు. తాజా పరిస్థితిపై సమీక్షించారు. వారి వెంట ఎమ్మెల్యే వంశీ, సిఎస్ శాంతికుమారి, అరవింద్ కుమార్లు విభాగాల ఉన్నతాధికారులు ఉన్నారు. అటు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి నేతృత్వంలో ఎమ్మెల్యేల బృందం ఎస్ఎల్బిసి పనులను పరిశీలిస్తోంది. కాసేపటి క్రితం బీజేపీ ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, కె వెంకట్ రమణారెడ్డితో పాటు కమలం పార్టీ ఇతర నేతలు టనల్ వద్దకు చేరుకుని సొరంగంలో చిక్కుకున్న కార్మికుల పరిస్థితిపై ఆరా తీశారు. ఎస్ఎల్బిసి టన్నెల్లో ఎనిమిది మంది చిక్కుకున్నారు. అందులో ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు ఆపరేటర్లు, నలుగురు కార్మికులున్నట్లు అధికారులు వెల్లడించారు. వారు మూడు మీటర్ల లోతులో ఉన్నట్టు రెస్క్యూ టీం గుర్తించినట్లు తెలుస్తుంది. అయితే ప్రాణాలతో ఉన్నారా లేదా అన్నది తేలాల్సి ఉంది. టన్నెల్ దగ్గర కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుండగా ఉస్మానియా ఫోరెన్సిక్ నిపుణులు పది మంది మరి కాసేపట్లో చేరుకోనున్నారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా senior correspondent Srinivas phone line లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి, ఎస్ఎల్బిసి వద్ద రెస్క్యూ ఆపరేషన్ పై మీ దగ్గరున్న పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎస్ఎల్బిసి టన్నెల్ కి సంబంధించిన ఏదైతే రెస్క్యూ ఆపరేషన్ కీలక దశకు చేరుకుందని చెప్పొచ్చు. గత ఏడు రోజుల నుండి కూడా టన్నెల్ వద్ద రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. అయితే ఈ రోజు అది కీలక దశకు చేరుకుంది. అయితే ఎక్కడైతే ఈ చెప్తున్నారు టన్నెల్ చెప్తున్నారు, వారి కోసం రెస్క్యూ చేస్తున్న పరిస్థితి. ప్రభుత్వం సీరియస్ గా రెస్క్యూ చేపడుతుంది. అదేవిధంగా వివిధ సంస్థలు కూడా అక్కడ చేరుకొని రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. ఎడమగట్టుకు సంబంధించిన కాలువ సొరంగంలో కూడా చిక్కున్న ఈ ఎనిమిది మందికి సంబంధించి ఆ ఇప్పటికే గాలింపు చర్యలు అయితే ముమ్మరం అయితే వారం రోజుల నుండి కూడా చేస్తున్నారు. నిత్యం ఇరవై నాలుగు గంటలు అక్కడ షిఫ్ట్ వారీగా ఉండి కూడా చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా ఆ ఇది మంత్రి ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఎక్సైజ్ మంత్రి ఇది ఇద్దరు మంత్రులు అక్కడ ఉన్న పరిస్థితి ఉంది. ఈయన జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ మంత్రి కూడా అక్కడ ఎప్పుడు నిత్యం పర్యవేక్షిస్తున్నారు. cm revanth reddy కూడా ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ఇటు ఆ టన్నెల్ అంటే ఇంకా మరికొన్ని ఒక మూడు మీటర్ల దూరంలో చిక్కున్న ఎవరైతే ఎనిమిది మంది చిక్కున్నటువంటి ఆ ప్రాంతం ఉందో మూడు మీటర్ల దూరంలోనే ఈ రెస్క్యూ ఆపరేషన్ ఉంది. ఈ నేపథ్యంలో కూడా అక్కడ దానికి సంబంధించిన మట్టిని అంతా కూడా రెస్క్యూ చేసి తొలగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు ఉస్మానియా నుండి కూడా ఫోరెన్సిక్ సిబ్బంది కూడా అక్కడికి చేరుకుంటున్నారు. అదేవిధంగా మరొకసారి ఈ రోజు మంత్రులు కూడా అక్కడికి చేరుకున్న పరిస్థితి ఉంది. ఆ ఇప్పటికే ఇటు ప్రతిపక్షాలు కూడా బీఆర్ఎస్ నుండి హరీష్ రావు కూడా రెండు రోజుల క్రితం అక్కడికి వెళ్ళి ఆ పర్యవేక్షించారు. మరొక వైపు ఈ రోజు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా అక్కడికి బృందం వెళ్ళి రిస్క్ సంబంధించిన ఆ ప్రాంతాన్ని చేరుకుని అక్కడ పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ఆ ఈ రోజు దాదాపుగా రిస్క్ ఏదైతే ఆ చిక్కున్న వారు ఆచూకైతే తెలిసే అవకాశం ఉంది. వారు సజీవంగా బతికున్నారా లేదంటే ఏమైనా జరగరాని ఆ జరిగి అలా ప్రాణం కోల్పోయారా అనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి ఉంది. మొత్తంగా అయితే ఈ రోజు రిస్క్ రెస్క్యూ ఆపరేషన్ అయితే కీలక దశకు చేరుకుందని చెప్పచ్చు. ఇప్పటి వరకు అయితే అంటే ఈ ఎలాంటి ప్రకటించలేదు, కానీ ఈ రోజు అయితే ఖచ్చితంగా ఆ అధికారికంగా కూడా ప్రభుత్వం ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు.
శ్రీనివాస్, చెప్పండి, ఇంకా అధికారులు ఎవరెవరు వచ్చే అవకాశం ఉందంటారు సాయంత్రం వరకు?
అంటే ఇప్పటికీ కూడా ఇటు ఇప్పటికే ఉదయం ఈరోజు ఆ మంత్రులు జూపల్లి కృష్ణారావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్కడికి చేరుకున్నారు. మంత్రులతో పాటు సిఎస్ శాంతి శాంతి కుమార్ కూడా అక్కడికి వెళ్ళింది. అదేవిధంగా ఇటు స్పెషల్ సెక్రటరీ కూడా అక్కడికి వెళ్ళిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అక్కడ ఆ పరిస్థితులు మాత్రం అక్కడ పర్యవేక్షిస్తున్నారు. ఆ రిస్క్ రిస్క్ ను కూడా ఇంకా వేగవంతం చేసేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో కూడా మరికొంతమంది కూడా అధికారులు అక్కడికి వెళ్లే అవకాశం ఉంది. ఏదైనా సరే ఈ రోజు అయితే ఖచ్చితంగా రిస్క్ సంబంధించి అయితే ఒక రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఆ ఎనిమిది మంది చిక్కున్న వారి ఆశకైతే ఖచ్చితంగా దొరికే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు ఆపరేటర్లు, ఆ నలుగురు అక్కడ సిబ్బంది రిస్క్ దీంట్లో టన్నెల్లో చిక్కున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే టీబీఎం ని ఆ ప్రత్యేక మిషన్ల ద్వారా కట్ చేసి ఆ ఆపరేషన్ ని స్పీడప్ చేస్తున్నారు. సో ఈ క్రమంలో కూడా వారు చిక్కుకున్న ప్రాంతానికి మూడు మీటర్ల దూరంలోనే రిస్క్ టీం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ఆ ఏదైనా సరే మరి కొద్దిసేపట్లో వారికి సంబంధించిన ఆచూకీ లభ్యం అవుతుంది. కానీ వారు ఉన్నారా అంటే బ్రతుకున్నారా లేదా అనేది అంశం మాత్రం ఏమన్నా జరిగిందనేది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది. మరి కొద్దిసేపట్లో మంత్రులు మీడియా సమావేశంలో ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది.
శ్రీనివాస్ చెప్పండి, ఇప్పటికీ చూసుకుంటే దాదాపుగా రెండు మూడు రోజులు గడిచిపోయింది. అయితే ఇప్పటికీ వీళ్ళని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతూనే ఉంది. ఈ రోజైనా ఈవినింగ్ వరకు ఏమైనా మనం వచ్చే ఛాన్స్ ఉందంటారా?
టన్నల్ ప్రమాదం జరిగి వారం రోజులు అవుతుంది. వారం రోజుల నుండి కూడా ఇరవై నాలుగు గంటల చిట్ల వారి అక్కడ ఆ సహాయక చర్యలు చేపడుతున్న పరిస్థితి ప్రభుత్వం ఇటు మంత్రులు మంత్రులు కూడా సీరియస్ గా తీసుకుని మరీ రిస్క్ అంటే వయసు ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా జూపల్లి వయసు కూడా అరవై ప్లస్ లో ఉన్నా కూడా ఆ రిస్క్ రిస్క్ చేసి ఆ ప్రాంతానికి ప్రత్యేక బ్రిడ్జ్ ఏర్పాటు చేసినటువంటి దాని మీద కన్వేయర్ మీద కూడా లోపలికి వెళ్ళి మరీ పర్యవేక్షించారు. సో ఈ నేపథ్యంలో కూడా ఖచ్చితంగా ఎప్పటికప్పుడు చేస్తూ కొంత ఆటంకం జరుగుతున్న నేపథ్యంలో కూడా ప్రత్యేక టీములను తెప్పించడంతో పాటు మిషన్లను కూడా టీబీఎం ని కట్ చేయడం, అవన్నీ ఆ శిథిలాలను కూడా తొలగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏదైతే వీక్ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలో అవన్నీ దాటుకుంటూ కూడా రెస్క్యూ చేస్తున్నారు. కొద్ది మూడు మీటర్ల దూరంలో కూడా ఉన్న నేపథ్యంలో కూడా మరి కొద్దిసేపట్లో అయితే అవి ఆ వాళ్ళ ఆచూకీ
Okay right, thank you Srinivas. ఇక మిగిలిన అప్డేట్స్ చూస్తే.